హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం. కోడుమూరు నియోజకవర్గంలోని సి బెళగల్ మండలం పోలకల్ గ్రామంలో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న కోడుమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి. గ్రామానికి చేరుకున్న కోడుమూరు ఎమ్మెల్యేకు మేళ తాళాలతో స్థానిక ప్రజలు, నేతలు ఘన స్వాగతం పలికారు. మొదటిగా గ్రామంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం గ్రామ సభలో పాల్గొని సీఎం చంద్రబాబు నాయుడు చేపట్టిన సంక్షేమ పథకాల గురించి, వంద రోజుల పాలన గురించి ప్రజలకు వివరించారు. ఇంటింటికి తిరిగి ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంపై ప్రజలకు వివరించి గోడలకు స్టిక్కర్లను అతికించే కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నేతలు, కార్యకర్తలు, అభిమానులు, మండల అధికారులు పాల్గొన్నారు.
అక్కడే అక్కడే ఉండి వారి యోగక్షేమాన్ని తెలుసుకొని వారికి నీటిని పూర్తిగా పోయేంత వరకు వాళ్ళ ఇల్లు అని ప్రతి ఒక్కటి శుభ్రంగా కరిగించేంత వరకు ఆయన చర్యలు తీసుకున్న వ్యక్తి ఈ యొక్క మన నారా చంద్రబాబు. అదే గతంలో అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వరదలు వస్తే ఈ యొక్క వరదలను చూడడానికి సంక్షేమాన్ని అందించినటువంటి గొప్ప సీఎం మన నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే అభివృద్ధి, సంక్షేమం రెండు మన యొక్క రాష్ట్రానికి రెండు కళ్ళ లాంటివి. వీటిని ఏది ఆదమర్చినా మన రాష్ట్రం అంధకారం అవుతుంది. ఎందుకంటే సంక్షేమం ఇచ్చినా.